దట్టమైన మంచుతో నిండిన అడవిలో చలికాలం తీవ్రంగా ఉంది. ప్రతిచోటా తెల్లటి మృదువైన మంచు దుప్పటి పరుచుకుని ఉంది. ఈ ప్రశాంతమైన అడవిలో ఒక పాత రావి చెట్టు కొమ్మపై రేణుపిచ్చుక మరియు ఆమె కుటుంబం యొక్క చిన్న గూడు ఉంది. ఉదయాన్నే తొలి కిరణాలు మంచును తాకి అడవి మొత్తాన్ని ప్రకాశవంతం చేస్తున్నాయి.
అరే వాహ్! ఈరోజు మంచు ఇంకా ఎక్కువగా కురిసింది. ఈరోజు ఆహారం వెతకడం చాలా కష్టమయ్యేలా ఉంది.
అవును రేణు, కానీ మనం వెళ్ళక తప్పదు. మన కొడుకు బంటిమి చూడు, ఇంకా నిద్రపోతున్నాడు. వాడి కోసం ఆహారం కావాలి కదా. నువ్వు కంగారు పడకు, నేను పావురం కలిసి వెళ్తాము. నువ్వు ఇక్కడే ఉండు.
నాన్న, నేను కూడా మీతో వస్తాను. నాకు మంచులో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం.
వద్దు నాన్న, బయట చాలా చలిగా ఉంది. పైగా ఆ గద్ద బెడద కూడా పెరిగిపోయింది. నువ్వు బుద్ధిగా ఇక్కడే ఉండు. నేను నీ కోసం ఒక వెచ్చని కొమ్మను తీసుకొస్తాను.
అడవిలో భయాన్ని వ్యాప్తి చేసే ఒక గద్ద ఉండేది. దాని భార్య, కొడుకు ఉండేవారు. వారు అడవిలో తమ ఆధిపత్యాన్ని స్థాపించాలనుకున్నారు. గద్దకు దాని స్నేహితుడు జిత్తులమారి గుడ్లగూబ సహాయం చేసేది. గుడ్లగూబ ఎప్పుడూ చీకటిలోనే ఉండటానికి ఇష్టపడేది.
<laughs> ఈరోజు అడవిలో నా ఆధిపత్యమే సాగుతుంది.
ఏవండి, ఈ చిన్న పిచ్చుక, రేణు కుటుంబం, పావురం, చిలుక వీళ్ళంతా చాలా సంతోషంగా ఉంటున్నారు. నాకు వీళ్ళ సంతోషం అస్సలు నచ్చడం లేదు.
రేణు పిచ్చుక, టునా మరియు పావురం వీళ్ళంతా మనకు ఒక పెద్ద సవాలు. మనం వీళ్లను ఒక్కొక్కరుగా భయపెట్టాలని నా అభిప్రాయం. ముఖ్యంగా వాళ్ళ ఆహార స్థావరాలపై దాడి చేయండి. అరే వాహ్! నా ప్రియమైన మిత్రమా గుడ్లగూబా, నువ్వు ఎప్పుడూ సరైన సలహాలే ఇస్తావు. ఇక ఈ అడవిలో మనదే రాజ్యం. నా కొడుకు కూడా పెద్దవాడయ్యాడు. వాడు వేట నేర్చుకోవాలి. ఈరోజు మనం రేణు కుటుంబానికి తగిన బుద్ధి చెబుదాం.
మరోవైపు తునపిచ్చుక తన స్నేహితుడు పావురంతో కలిసి ఆహారం వెతకటానికి బయలుదేరాడు. పావురం భార్య ప్రియ మరియు కొడుకు కికి కూడా ఇంట్లోనే ఉన్నారు. దారిలో వారికి వారి మరో మంచి స్నేహితుడు చిలుక కలిశాడు.
మిత్రమా, వాతావరణం చాలా అధ్వాన్నంగా ఉంది. ఆ గద్ద మనపై ఎక్కడ దాడి చేస్తుందోనని భయంగా ఉంది.
భయపడకు, మనమందరం కలిసి ఉంటే ఎవరూ మనల్ని ఏమీ చేయలేరు. మరి చూడు, మన స్నేహితుడు చిలుక కూడా కలిశాడు.
నా భార్య ఈరోజు మీకు ఆహారం వెతకటంలో సహాయం చేయమని నన్ను పంపింది. కలిసి పనిచేస్తే ప్రమాదం తక్కువగా ఉంటుంది.
ధన్యవాదాలు మిత్రమా. నువ్వు నీ భార్య నిజంగా చాలా మంచివారు.
పద, ఈరోజు అడవి అవతలి వైపు ఉన్న నది ఒడ్డుకు వెళ్దాం. అక్కడ మంచు కొంచెం తక్కువగా ఉంది.
ముగ్గురు స్నేహితులు నది ఒడ్డుకు చేరుకోగానే అకస్మాత్తుగా ఒక వేగవంతమైన నీడ వారిపై పడింది. అది మరెవరో కాదు, గద్ద. దానితో పాటు గద్ద భార్య కూడా ఉంది.
ఓయ్ చిన్న చిన్న పక్షులారా, నా ప్రాంతం విడిచి పారిపోండి. ఇక నుంచి ఆహారమంతా మాదే.
అరే, ఇది గద్ద కదా! ఇప్పుడేమవుతుంది?
భయపడకండి, మనమందరం కలిసి ఎగిరి దానిని బోల్తా కొట్టిద్దాం.
గద్ద మరియు గద్ద భార్య వారిపై దాడి చేయటానికి ప్రయత్నించారు. కాని ముగ్గురు స్నేహితులు కలిసి చాలా తెలివిగా అటూ ఇటూ ఎగురుతూ ఉన్నారు. వారు గుండ్రంగా తిరుగుతూ గద్దను గందరగోళానికి గురిచేస్తున్నారు.
మీ బలాన్నంతా ఉపయోగించండి. మనం ఓటమిని అంగీకరించవద్దు.
అరే, ఈ చిన్న పక్షులు మనల్ని బోల్తా కొట్టిస్తున్నాయి.
ఇంతలో రేణు పిచ్చుకకు తన గూడులో ఏదో ఆందోళన కలిగింది. తున ప్రమాదంలో ఉన్నాడని ఆమె కనిపించింది. ఆమె తన కొడుకు బంటిని మరియు పావురం కొడుకు కికిని తీసుకుని ప్రియా పావురాన్ని వెంటబెట్టుకుని గుడ్లగూబను వెతకడానికి బయలుదేరింది.
ఈ దాడి వెనుక ఖచ్చితంగా ఆ గుడ్లగూబ హస్తం ఉందని నాకు నమ్మకంగా ఉంది. అది ఎప్పుడూ చీకట్లో మాటువేసి ఉంటుంది.
అవును రేణు, నేను దాన్ని చాలాసార్లు రాత్రిపూట గద్దతో మాట్లాడటం విన్నాను. మనం దాని స్థావరాన్ని వెతకాలి.
అమ్మా, ఆ గుడ్లగూబ ఎక్కడుంటుందో నాకు తెలుసు. అది ఎప్పుడూ ఆ పాత విరిగిన మర్రి చెట్టు మీదే ఉంటుంది.
రేణు, ప్రియా మరియు పిల్లలు కలిసి గుడ్లగూబగు తొర్ర చుట్టూ ఎండిన కొమ్మలు మరియు గడ్డిని పోగు చేశారు.
ఓయ్ జిత్తులమారి గుడ్లగూబ, నువ్వు కేవలం చీకట్లోనే దాడి చేయగలవు. ఇక నీ ఆటలు సాగవు.
ఎవరది? నా రహస్యం ఎలా తెలిసింది?
మీ ఇద్దరి స్నేహం అడవికి ప్రమాదకరం. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో.
రేణు తన ముక్కుతో ఒక మండుతున్న కట్టని ఎత్తుకుని గుడ్లగూబ తొర్ర దగ్గర ఉన్న ఎండిన గడ్డిపై విసిరింది. మంటల వేడి మరియు పొగకు గుడ్లగూబ భయపడి బయటకు పారిపోయింది. గుడ్లగూబ బయటకు పారిపోవడం చూసి రేణు మరియు ప్రియ గొడవ చేయడం ప్రారంభించారు. టున మరియు పావురాన్ని వెంబడిస్తున్న గద్ద మరియు గద్ద భార్య గుడ్లగూబ భయంతో పారిపోవడం మరియు దాని తొర్ర నుండి పొగ రావడం చూశారు. గుడ్లగూబ పారిపోవడంతో గద్ద ఒంటరిదైపోయింది.
గుడ్లగూబ, నువ్వు మమ్మల్ని మోసం చేశావు. నీ వల్లే ఈరోజు నా పథకం పాడైంది.
చూడండి మిత్రులారా, రేణు, ప్రియా అద్భుతం చేశారు.
వాళ్ళు ఆ గుడ్లగూబను తరిమికొట్టారు.
ఇప్పుడు మనమందరం కలిసి ఈ గద్దలను ఎదుర్కొందాం.
పక్షులన్నీ ఒక్కటై దానిపై మరియు మహి గద్దపై దాడి చేశాయి. అందరూ కలిసి వాటిపై ఆకులు, గింజలు మరియు చిన్న మంచు ముక్కలను విసిరారు.
ఏవండి, ఇక్కడి నుంచి పారిపోండి. ఇక మనల్ని ఇక్కడ ఎవ్వరూ ఉండనివ్వరు.
గద్ద మరియు గద్ద భార్య, వాటి కొడుకు భయంతో ఆ మంచు అడవిని విడిచిపెట్టి ఎక్కడికో దూరంగా పారిపోయారు. అడవి అంతటా మళ్లీ ప్రశాంతత నెలకొంది. ఆ మంచు ఉదయంలో పక్షులన్నీ ఆనందంతో కిలకిలారావాలు చేశాయి.
ఈరోజు మనమందరం కలిసి ఒకరినొకరు నమ్మి పనిచేయకపోయి ఉంటే ఈ భయం ఎప్పటికీ అంతమయ్యేది కాదు.
సరిగ్గా చెప్పావు రేణు. ఐకమత్యమే మహాబలం.
ఇప్పుడు మనమందరం ఈ అడవిలో ప్రశాంతంగా జీవించొచ్చు.
మరియు మన పిల్లలు బంటి, కికీ కూడా ఇప్పుడు భయం లేకుండా మంచులో ఆడుకోగలరు.
శత్రువు ఎంత పెద్దవాడైనా నిజమైన స్నేహం, తెలివితేటలు మరియు ఐకమత్యంతో ఏ కష్టాన్నైనా ఎదుర్కోవచ్చని వారు అర్థం చేసుకున్నారు. అడవిలో భారీగా మంచు కురుస్తోంది. అదే అడవిలో ఒక పెద్ద చెట్టు మీద ఒక చిన్న గూడు ఉంది. ఆ గూటిలో రేణు అనే పిచ్చుక తన కూతురు మీనాతో కలిసి నివసిస్తోంది.
మీనా తల్లి, నేను ఆహారం తీసుకురావటానికి వెళ్తున్నాను. నువ్వు ఇంట్లోనే ఉండు. తలుపు లోపల నుండి బాగా వేసుకో.
అవునమ్మా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు. నువ్వు అస్సలు కంగారు పడకు. నేను ఎక్కడికి వెళ్ళను, గూటిలోనే కూర్చుంటాను. నువ్వు నాకు అన్నీ నేర్పించావు కాబట్టి నాకన్నీ తెలుసు.
నాకు తెలుసు మీనా తల్లి, నువ్వు తెలివైన దానివని. కాని తల్లి, అయినా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఆ వేటగద్ద ఎప్పుడైనా రావచ్చు.
<laughs> అమ్మా, నువ్వు వెళ్ళు. నీ జాగ్రత్తలో నువ్వుండు, నేను నా జాగ్రత్తలో ఉంటాను.
రేణు తన గూటి నుండి బయటకు వచ్చినప్పుడు తన గూటి బయట గద్దల కుటుంబం చనిపోయిన పక్షులను తింటుండడం చూసింది. అది చూసి ఆమె వెంటనే తన గూటి దగ్గరికి వెళ్ళింది.
అమ్మా, ఏమైంది? నువ్వు ఆహారం తేవడానికి ఎందుకు వెళ్ళలేదు?
మీనా, బయట వేటగద్ద తిరుగుతోంది. దాని పంజాలో ఒక వేట జంతువు కూడా ఉంది.
మరోవైపు ఆ గద్దలన్నీ మాంసం తింటున్నాయి. తిన్న తర్వాత ఒక గద్ద ఇలా అన్నది.
అబ్బా, తింటే భలే మజా వచ్చింది.
కాని ఏవండి, నా కడుపు నిండలేదు. మన చింటూ కడుపు కూడా నిండలేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అవును నాన్నా, నా కడుపు కూడా నిండలేదు. నేనింకా తినాలి. ఏదో ఒకటి చేయండి నాన్నా.
మీరిద్దరూ కంగారు పడకండి. నేను ఇప్పుడే ఏదో ఒకటి చేస్తాను.
అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళకు. నాకు చాలా భయంగా ఉంది.
చూసావా మీనా తల్లి, అందుకే మనం ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని నేను చెప్పేది. వద్దు మీనా తల్లి, అలా భయపడకూడదు. మనం పక్షులం, కడుపు నింపుకోవటానికి బయటకు వెళ్ళక తప్పదు. అయినా చిన్న చిన్న కష్టాలకు భయపడి ఇంట్లోనే కూర్చోలేము కదా. అలా అయితే మనం ఆకలితో చనిపోతాం. నువ్వు అస్సలు చింతించకు, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను.
రేణు తన కూతురికి నచ్చజెప్పి ఆహారం కోసం బయలుదేరింది. వెళ్తుండగా ఆమెను గద్ద చూసింది.
ఏవండి, త్వరగా అటు చూడండి, అక్కడొక పక్షి వెళ్తోంది.
ఎక్కడ ఎక్కడా? ఆ పక్షి చాలా దూరం వెళ్ళిపోయింది. ఇప్పుడు మనమేం చేద్దాం?
అప్పుడు ప్రియ గద్దకు ఒక ఉపాయం తట్టింది.
ఏవండి, నాకు ఉపాయం తట్టింది. మనం ఆ పక్షి గూటిలోకి వెళ్ళి ఎందుకు కూర్చోకూడదు? ఆ పక్షి తిరిగి రాగానే దాన్ని చంపి హాయిగా తినేయొచ్చు కదా.
అది చెప్పి రెండు గద్దలు ఆ పిచ్చుక గూటివైపు వెళ్ళాయి. కాని ఇంట్లో పిచ్చుక కూతురు కూడా ఉందని వాటికి తెలియదు. గద్దలు తన గూటివైపు రావడం చూసి మీనా భయపడింది.
బాబోయ్, ఇదేంటి? ఈ వేటగద్ద ఇటువైపే వస్తోంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకేమీ అర్థం కావటం లేదు.
వెంటనే మీనా కిటికీలోంచి బయటకు వచ్చేసింది. గద్ద మరియు అతని భార్య ఆ గూటిలోకి ప్రవేశించారు. కాని గూడు చిన్నగా ఉండటంతో ఆ రెండు గద్దలు అందులోనే ఇరుక్కుపోయాయి.
అయ్యో ఏవండి, మనం ఇక్కడ ఇరుక్కుపోయాం.
నువ్వు కంగారు పడకు ప్రియా, నేను ఇప్పుడే ఈ గూటిని పగలగొడతాను.
దాంతో ఆ గద్ద గూటిని పగలగొట్టడం మొదలుపెట్టింది. ఎలాగోలా గూటిని పగలగొట్టి వాళ్ళిద్దరూ బయటపడ్డారు. కాని అప్పటికే మీనా చాలా దూరం వెళ్ళిపోయింది.
ఏవండి, ఈ గూడు పగిలిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
నువ్వు కంగారు పడకు ప్రియా, సాయంత్రం కల్లా ఎలాగైనా నీకోసం, చింటూ కోసం తప్పకుండా ఏదో ఒకటి తీసుకొస్తాను. సరే, ఇక మనం ఇంటికి వెళ్దాం పదా.
అది చూసి ఆ రెండు గద్దలు అక్కడ్నుంచి ఎగిరిపోయాయి. మరోవైపు రేణుకు ధాన్యం దొరికింది.
నాకు ఇప్పుడు ధాన్యం దొరికింది. నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. అయినా నా కూతురు ఇంట్లో ఒంటరిగా ఉంది.
ఆమె ఎగురుతూ వెళ్తుండగా ఎవరో పిలిచిన శబ్దం వినిపించింది. వెనక్కి తిరిగి చూడగా ఒక ముసలి పక్షి కనిపించింది.
అవ్వా, మీకేమైంది? మీరు ఎందుకలా అరుస్తున్నారు?
తల్లి, నాకు చాలా ఆకలిగా ఉంది. నేను రెండు రోజుల నుండి ఏమీ తినలేదు. నువ్వు నాకు కొంచెం ఆహారం ఇవ్వు, లేకపోతే నేను ఆకలితో చనిపోతాను.
అది విని రేణు తన దగ్గరున్న ధాన్యంలో సగం ఆ ముసలి పక్షికి ఇచ్చింది. ఆ అవ్వ ఆ ధాన్యాన్ని తిన్నది.
పిచ్చుక తల్లి, నీకు చాలా ధన్యవాదాలు. నువ్వు నాకు ఆహారం ఇచ్చావు. లేకపోతే నేను ఆకలితో చనిపోయేదాన్ని. నువ్వు చాలా మంచిదానివి.
అవ్వా, ధన్యవాదాలు ఎందుకు? ఇతరులకు సహాయం చేయడం మన బాధ్యత కదా.
సరే, ఇక నేను వెళ్తాను.
ఆ తరువాత రేణు మిగిలిన ధాన్యాన్ని తీసుకుని తన గూటి వైపు వెళ్ళింది. అక్కడికి చేరుకునేసరికి తన గూడు పగిలిపోయి ఉండటం, మీనా అక్కడ లేకపోవటం చూసింది. అది చూసి ఆమె కంగారుపడి ఏడవటం మొదలుపెట్టింది.
దేవుడా, ఇదంతా ఏమైపోయింది? నా గూడు ఎలా పగిలిపోయింది? నా కూతురు మీనా ఎక్కడ ఉంది? ఒకవేళ ఆ వేటగద్ద రాలేదు కదా? ఇదేంటి ఇలా జరిగింది? నేను నా కూతురుని ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. నేను నా కూతురుని ఇప్పుడు ఎక్కడ వెతకాలి?
రేణు తన కూతుర్ని వెతకడానికి బయలుదేరింది. ఇంతలో మీనా రేణు స్నేహితురాలైన పింకీ కాకి ఇంటికి చేరుకుంది.
మీనా తల్లి, నువ్వు భయపడకు. నువ్వు నా దగ్గర పూర్తిగా సురక్షితంగా ఉన్నావు. మీ అమ్మ నిన్ను వెతుకుతూ ఇక్కడికే వస్తుంది. ఒకవేళ ఆమె రాకపోతే నేనే ఆమెను వెతుకుతాను.
రేణు తన కూతుర్ని వెతుకుతూ పింకీ ఇంటికి వచ్చింది. పింకీ కొడుకు బంటి రేణు రావడం కిటికీలోంచి చూశాడు.
అమ్మా అమ్మా, అదిగో చూడు, అక్కడ రేణు ఆంటీలా ఉంది. నాకు తెలిసి ఆవిడ మీనా కోసమే వెతుకుతున్నట్లుంది.
పింకీ, నువ్వు నాకు ఇక్కడే దొరకడం మంచిదైంది. పింకీ, నేను చాలా పెద్ద సమస్యలో పడ్డాను.
రేణు, నువ్వు చాలా ఆందోళనగా కనిపిస్తున్నావు. నువ్వు మీనా కోసం వెతుకుతున్నావా? కంగారు పడకు. మీనా మా ఇంట్లోనే ఉంది.
రేణు తన కూతుర్ని కలుసుకుని చాలా సంతోషించింది. ఊపిరి పీల్చుకుంది.
అమ్మా, నువ్వు ఇక్కడికి రావటం మంచిదైంది. అమ్మా, నాకు చాలా భయం వేసింది.
మీనా, నువ్వు భయపడకు. ఇప్పుడు నేను వచ్చాను కదా. సరే, మన ఇల్లు ఎవరు పడగొట్టారో చెప్పు.
అప్పుడు మీనా తన అమ్మకు జరిగిందంతా చెప్పింది. అక్కడికి గద్ద వచ్చింది. నేను ఎలాగోలా ప్రాణం కాపాడుకుని ఒక చెట్టు మీద కూర్చున్నాను. పింకీ ఆంటీ నన్ను చూసి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు అని చెప్పింది.
ఇదంతా పింకీ వల్లే సాధ్యమైంది. పింకీ, నా కూతురుని కాపాడినందుకు నీకు చాలా ధన్యవాదాలు. లేకపోతే ఈరోజు ఏమైపోయేదో తెలియదు.
రేణు, నువ్వు ఆ విషయాలన్నీ మర్చిపో. అలాంటి మాటలు మాట్లాడకు.
సరే పింకీ, ఇక నేను వెళ్తాను. మంచు కురవటం ఎప్పుడైనా ఇంకా ఎక్కువ కావచ్చు. నేను నా కూతురు త్వరగా మా కొత్త ఇల్లు కూడా కట్టుకోవాలి.
రేణు తన కూతుర్ని తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరింది. ఆమె ఇల్లు కట్టుకోవడానికి సామాగ్రి కోసం వెతికింది. కానీ ఆమెకు అక్కడ ఏమీ దొరకలేదు. మంచు కురవడం కూడా ఆగడం లేదు. దాంతో రేణు మంచు నుండి తప్పించుకోవటానికి ఒక చెట్టు కింద కూర్చుంది. ఇంతలో రేణు ఇంతకుముందు సహాయం చేసిన ఆ ముసలి అవ్వ రేణు మంచులో తడిసిపోవటాన్ని దూరం నుండి చూసింది. ఆ అవ్వ తన ఇగ్లూ ఇంటి నుండి రేణు బయట కూర్చుని ఉండటం చూసి ఆమెను పిలిచింది.
ఆ పిలుపు విని
పిచ్చుక, ఏవమ్మా పిచ్చుక, నువ్విలా ఇంత చలిలో ఏం చేస్తున్నావు? నా ఇంటి లోపలికి రా. ఇక్కడ నువ్వు మంచు నుండి రక్షించబడతావు.
రేణు తన కూతుర్ని తీసుకుని ఆ ఇగ్లూ ఇంటి లోపలికి వెళ్ళింది. అక్కడ ఆమె ఆ ముసలి అవ్వను గుర్తుపట్టింది. ఆమెకు కృతజ్ఞతలు చెప్పింది.
అవ్వా, మమ్మల్ని మీ ఇంట్లోకి పిలిచినందుకు మీకు చాలా ధన్యవాదాలు. లేకపోతే నేను నా కూతురుతో కలిసి మంచులో తడిసిపోతూ ఉండేదాన్ని.
ఇందులోని ధన్యవాదాలెందుకు? ఇది నా బాధ్యత. అయినా నువ్వు కూడా నాకు సహాయం చేశావు కదా తల్లి. ఇప్పుడు మంచు కురవడం ఆగేంత వరకు నువ్విక్కడ హాయిగా ఉండొచ్చు.
అది విని రేణు మరియు ఆమె కూతురు సంతోషించారు. మంచు కురవడం ఆగేంతవరకు వారిద్దరూ ఆ అవ్వ ఇగ్లూ.